Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి హామీ ఇవ్వడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మరి డిఎస్సి కోచింగ్ కు ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి కృష్ణా జిల్లాలోని avanigadda coaching సెంటర్లకు మరి బారులు తీరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా కృష్ణా జిల్లాలోని అవనిగడ్డకు వెళ్లడంతో అక్కడ మరి విద్యార్థులకు గదులు కూడా దొరకనటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడ్డాయి. మొత్తానికి చాలా సంవత్సరాలుగా చాలా మంది అక్కడే మరి కోచింగ్ తీసుకుంటూ మరి మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఆశల తీరం అవనిగడ్డ, వివిధ జిల్లాల నుంచి తరలివచ్చి శిక్షణ తీసుకుంటున్న యువత అంటూ మనం ఇక్కడ చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. చాలా మంది అభ్యర్థులు ఇక్కడ శిక్షణ తీసుకుంటున్న ఫోటోను కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా టీటీసీ, బిఈడి అనగా డిఈడి మరియు బిఈడి కోర్సులు పూర్తి చేసి కొన్నేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులంతా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి హామీతో శిక్షణా కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. ముఖ్యంగా డిఎస్సి కోచింగ్ కు చిరునామాగా మారిన కృష్ణా జిల్లా అవనిగడ్డకు అభ్యర్థులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అవనిగడ్డలోని కేంద్రాలన్నీ ఇప్పటికే నిండిపోయాయి. అక్కడ గదులు అద్దెకు దొరకడం లేదు. పరిస్థితి చూసిన నిర్వాహకులు కొన్ని జిల్లాల్లోని మిగతా ప్రాంతాల్లో ఉప కేంద్రాలు తెరిచి హాస్టల్ ఏర్పాట్లు చేసి కోచింగ్ ఇస్తున్నారు అంటూ ఇక్కడ మనం ఈనాడు అమరావతికి సంబంధించి ఇక్కడ చిత్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం అయితే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి హామీ అయితే ఇచ్చింది. కానీ మరి నవంబర్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని పేర్కొన్నప్పటికీ వివిధ రాజకీయ కారణాల వల్ల మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే క్లియర్ గా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తామనేదైతే తెలియజేయడం లేదు. దీనికి కారణాలుగా ఎస్సీ వర్గీకరణ, వయోపరిమితి అంశం, అలాగే రిజర్వేషన్ల అంశాలు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రతిబంధకంగా ఉన్న విషయం ఇక్కడ మనకు క్లియర్ గా అర్థమవుతుంది. మరి డిఎస్సి నోటిఫికేషన్ క్లియర్ గా ఇవ్వకుండా మేము ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాం, మీరు అసలు ఎక్కువగా ఉద్యోగాలు ఇవ్వలేదు అనే పరిస్థితుల్లో ప్రభుత్వం సెల్ఫ్ డిఫెన్స్ లో పడుతున్నాయి తప్ప మరి నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు తీరుద్దాం అనేదైతే మరి ప్రభుత్వాలకు చాలా వరకు చిత్తశుద్ధి లేకుండా వెళ్తోంది అనే విషయం ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ మనం గత 10 ఏళ్లలో కేవలం 1.81 లక్షల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేశారు అంటూ ఒక సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వీటిలో సచివాలయ ఉద్యోగాలే 1.18 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి. గత 10 ఏళ్లలో శాశ్వత ఉద్యోగాలు ఇలా అంటూ ఇక్కడ మనం టోటల్ గా టేబుల్ మొత్తం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కలిపి 1.81 లక్షల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేశారు అని ఇందులో పేర్కొన్నారు. రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో 1,81,208 మందికి వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు దక్కినట్లు రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో తెలిపింది. ఈ మేరకు వైసీపీ సభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, శివప్రసాద్ రెడ్డి, సుధా విశ్వేశ్వరరాజు అడిగిన ప్రశ్నకు రాష్ట్ర ప్రభుత్వం రాతపూర్వకంగా సమాధానమిచ్చింది. వీటిలో 1,59,000 శాశ్వత ఉద్యోగాలు ఉన్నాయి. 2019-24 మధ్యకాలంలో 1,18,359 మంది గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో శాశ్వత ఉద్యోగులుగా నియమితులయ్యారు. వీరుగాక గత 10 ఏళ్లలో 41,565 మందికి మాత్రమే శాశ్వత ఉద్యోగాలు దక్కాయి. శాశ్వత ఉద్యోగాలు కాకుండా గత 10 ఏళ్ల కాలంలో 14,850 మంది కాంట్రాక్ట్ ప్రతిపాదికన మరో 6,434 మంది అవుట్ సోర్సింగ్ ద్వారా ఉద్యోగాలు పొందారు. అయితే వైద్య ఆరోగ్య శాఖలో 2019 నుంచి 2024 మధ్య కాలంలో దాదాపు 49,000 మందిని నియమించగా వారిని ఏ కేటగిరీలోనూ చూపలేదు. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో గత 10 ఏళ్లలో జరిగిన నియామకాలను ఈ జాబితాలో పొందుపరచలేదు. అలాగే మున్సిపల్ కార్మికులు, స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను కూడా ఈ జాబితాలో చూపలేదు. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగులతో పాటు శాశ్వత ప్రతిపాదికన అత్యధికంగా పంచాయతీరాజ్ శాఖలో 10,453 మందిని నియమించారు. ఇక సివిల్స్ పరీక్షలకు ఉచిత శిక్షణ ఈ నెల 24 వరకు దరఖాస్తుల స్వీకరణ. యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీస్ పరీక్షల ప్రాథమిక, తుది పరీక్షలకు అర్హత గల బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు బీసీ సంక్షేమ శాఖ సంచాలకుడు ఏ మల్లికార్జున తెలిపారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల 24 లోపు బీసీ సంక్షేమ సాధికార కార్యాలయంలో దరఖాస్తులు ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ నెల 27న స్క్రీనింగ్ పరీక్ష ఉంటుంది. అందులో ఉత్తీర్ణులైన 100 మందికి బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ ఇస్తాం. అభ్యర్థులను బీసీలకు 66%, ఎస్సీలకు 20%, ఎస్టీలకు 14% రిజర్వేషన్ ప్రతిపాదికన ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి బస, భోజన వసతి ఉంటుంది అని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి వారు మరి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ సివిల్స్ ఉచిత శిక్షణకు దరఖాస్తు చేసుకుని మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈ సివిల్స్ ఉచిత శిక్షణకు బీసీ, ఎస్సీ, ఎస్టీ వారంతా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ నెల 24 లోపు దరఖాస్తు చేసుకుంటే ఈ నెల 27వ తేదీన స్క్రీనింగ్ పరీక్ష అనేది ఉంటుంది. అందులో ఉత్తీర్ణులైన వారికి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా 66% బీసీకి, 20% ఎస్సీకి, 14% ఎస్టీ వారికి మరి సీట్లు అనేవి కేటాయించి ఉచిత శిక్షణ అనేది అందించడం జరుగుతుంది.
ఇక కానిస్టేబుల్ పోస్టుల ప్రశ్నాపత్రం కీ రికార్డులను సమర్పించండి అంటూ హైకోర్టు ఆదేశించింది. కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నిర్వహించే ప్రాథమిక రాత పరీక్ష ప్రశ్నాపత్రం విషయంలో విడుదల చేసిన తుది కీకి సంబంధించిన రికార్డులను తమ ముందు ఉంచాలని పోలీస్ నియామక బోర్డును హైకోర్టు ఆదేశించింది. విచారణను ఈ నెల 18కి వాయిదా వేసింది. న్యాయమూర్తులు justice G Narender, justice TCD Shekhar తో కూడిన ధర్మాసనం గురువారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ కానిస్టేబుల్ ప్రాథమిక రాత పరీక్ష ప్రశ్న పత్రంలో 7 ప్రశ్నలకు సరైన సమాధానాలను నిర్ణయించలేదని, దీంతో తాము దేహదారుఢ్య పరీక్షకు అనర్హులయ్యామంటూ పలువురు అభ్యర్థులు సింగిల్ జడ్జి వద్ద వ్యాజ్యం వేశారు. ఉపశమనం కలగకపోవడంతో ధర్మాసనం ముందు అప్పీల్ వేశారు. గురువారం ఈ అప్పీల్ పై విచారణ జరిపిన ధర్మాసనం కీపై అభ్యంతరాలు లేవనెత్తుతూ అధికారులకు ఇచ్చిన వినతిని తమ ముందు ఉంచాలని అప్పీల్దారులకు స్పష్టం చేసింది. మొత్తానికి కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి కీపై అభ్యంతరాలు రావడంతో మరి ఆ హైకోర్టు ఈ విధంగా వ్యాఖ్యానించడం మనం చూస్తూ ఉన్నాం. ఇక PM internship కు నేటితో ముగియనున్న గడువు. టాప్ 500 కంపెనీల్లో యువతకు ఏడాది పాటు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం PM internship కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. పైలట్ ప్రాజెక్ట్ ప్రతిపాదికన 1.25 లక్షల మందికి అవకాశాన్ని ఇచ్చేందుకు ఉద్దేశించిన ఈ పథకానికి దరఖాస్తు గడువు ఈ నెల 15 అంటే శుక్రవారంతో ముగియనుంది. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు అర్హతలున్న 21 నుంచి 24 ఏళ్ల యువత ఈ కార్యక్రమంలో చేరేందుకు అవకాశం కల్పించింది. ఎంపికైన వారికి నెలకు 5,000 చొప్పున ఏడాది పాటు ప్రభుత్వం అందిస్తుంది. అర్హులైన అభ్యర్థులు https://pminternship.mca.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చని కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. తెలంగాణలో 7,622 ఇంటర్న్షిప్ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని కంపెనీలు ఇంటర్న్షిప్ అవకాశాలు ఉన్నాయి. ఇక 10వ తరగతి పరీక్షల ఫీజు గడువు పొడిగించాలి. ఈ నెల 18తో ముగిసే 10వ తరగతి పరీక్షా ఫీజుల గడువు ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పొడిగించాలని పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు ఒక ప్రకటనలో కోరారు. గతంలో ఆధార్ కార్డులో ఉన్న వివరాలతో సంబంధం లేకుండా పాఠశాల రికార్డుల ఆధారంగా విద్యార్థుల సమగ్ర సమాచారాన్ని ఇచ్చిన గడువుకు ముందే పూర్తి చేసుకుని ఉండేవాళ్లమని, ప్రస్తుతం ఆపార్ ఐడి సమాచారంతో ముడిపడి ఉండడం వల్ల గడువుకు ముందే పూర్తి చేయడానికి అవకాశం లేకుండా పోయిందని పేర్కొన్నారు. ఇక బడుల్లో వివాహాలు, సమావేశాలు నిషేధం. ప్రభుత్వ పాఠశాలల ఆవరణల్లో వివాహాలు, రాజకీయ మతపరమైన సమావేశాలు, ఇతరత్ర కార్యక్రమాలను నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. వీటి నిర్వహణకు కొందరు ఆర్జేడీలు, డిఈఓలు, ప్రధానోపాధ్యాయులు అనుమతిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, పాఠశాలల పనివేళ్లకు ముందు, తర్వాత సెలవు రోజుల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇకపై ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాటికి అనుమతులు ఇవ్వకూడదని ఉత్తర్వులో స్పష్టం చేశారు. సెలవు రోజులైనా ఇవే నిబంధనలు వర్తిస్తాయని పేర్కొన్నారు.
ఇక ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు నారాయణ సహకారం. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఉత్తీర్ణతా శాతం పెంచేందుకు నారాయణ విద్యా సంస్థల నుంచి పూర్తి సహకారం అందిస్తామని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. పోటీ పరీక్షలకు అవసరమైన మెటీరియల్ కూడా నారాయణ గ్రూప్ నుంచి అందిస్తామని అన్నారు. ఇంటర్ బోర్డు కమిషనర్ కృతికా శుక్లా విజ్ఞప్తి మేరకు గురువారం విజయవాడలో ఇంటర్ బోర్డు నిర్వహించిన వర్క్షాప్ లో మంత్రి పాల్గొని అధ్యాపకులకు సూచనలు చేశారు. ఈ ఏడాది ఈఏపీ సెట్ రాసే విద్యార్థులకు నారాయణ విద్యా సంస్థల నుంచి కోచింగ్ మెటీరియల్ అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక డిగ్రీ 2.5 ఏళ్లలోనే, 4 ఏళ్ల డిగ్రీ 3 ఏళ్లలో చేసే అవకాశం కల్పించనున్నట్టు ప్రకటించిన యూజీసీ. 3 ఏళ్ల డిగ్రీని 2.5 ఏళ్లలో, 4 ఏళ్ల డిగ్రీని 3 ఏళ్లలో పూర్తి చేసే అవకాశాన్ని కల్పించేందుకు యూజీసీ సిద్ధమైంది. కొద్దిగా నెమ్మదిగా చదివే విద్యార్థులకు 3 ఏళ్ల డిగ్రీని 4 ఏళ్లలో పూర్తి చేసే ఛాన్స్ తో పాటు కోర్సు మధ్యలో విరామం ఇచ్చి మళ్లీ చేరే అవకాశాన్ని కల్పించనున్నట్టు యూజీసీ చైర్మన్ ఎం జగదీష్ కుమార్ ప్రకటించారు. గురువారం ఆయన చెన్నైలో మాట్లాడారు. ఈ ప్రతిపాదనకు సంబంధించి ఐఐటి మద్రాస్ డైరెక్టర్ వి కామకోటి నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను బుధవారం ఆమోదించినట్టు తెలిపారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేస్తామని అన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం కోసం మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.